బాగుంది.
బార్డర్ చూడండి, ఎంత మంచిదంటే ఒరిజినల్ మెయింటైన్ చేస్తారు, డూప్లికేట్.
అవును.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది vijayawadaలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వారి స్ట్రీట్ మన షాప్ అండి. ఒకవేళ మీరైనా రాగలరు స్క్రీన్ మీద నెంబర్ని సంబంధించింది, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు మంచి డిజైనర్ శారీ ఒకటి చూపిస్తాం మేడం. మంచి టోటల్ ఇన్స్టాగ్రామ్ లో టోటల్ ట్రెండింగ్ ఐటమ్ అండి.
బాగుందండి, కలర్ కూడా బాగుంది.
మొత్తం మంచి క్వాలిటీ మీద వచ్చిందండి. మల్టీ కలర్ అండి,
సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
చాలా చాలా ఎక్సలెంట్ అండి.
ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది సార్ ఇది?
ఫ్యాబ్రిక్ ఇవన్నీ స్పేస్ సిల్క్ లానే కొత్త ఫ్యాబ్రిక్ వచ్చింది, మంచి హై క్వాలిటీలో.
ఓకే.
ఇలాంటి డిజైనర్ ఫ్యాబ్రిక్ అనేది 1600 1700 రూపాయలు నడిచే క్వాలిటీ అండి.
ఓకే.
ఇప్పుడు మన నిర్మలా సిల్క్స్ లో ఈ పండగ ఉగాది, సారీ కనుమ సంక్రాంతి ఈ స్పెషల్ భోగి స్పెషల్ పండగలో మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి.
ఓకే.
ఏ శారీస్ అయినా తీసుకున్నాను కేవలం అంటే కేవలం 850 రూపాయలు అండి.
850 రూపీస్.
850 rupees. 6 Beautiful colours వస్తాయండి.
Okay. వీటిలో కలర్స్ ఉన్నాయండి, 6 కలర్స్ వస్తాయి. So first colour, second colour ఇది.
చూడండి, ఒక్క కలర్ మించి ఒక్క కలర్ అండి.
అవును,
అసలు ఏ శారీనా మీరు మిస్ చేయలేరండి అస్సలు.
బాగుంది సార్. ఇట్లా 2 కలర్స్ వస్తాయండి ఏదైనా. మధ్యలో వచ్చేసి లైట్ షేడ్ వస్తుంది. Next colour,
Third colour,
next colour ఇది. నెక్స్ట్ వచ్చేసి pink and green.
6 beautiful colours అండి.
ఓకే.
ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 850. ఎవరికైనా సెట్ వైజ్ గా కావాలంటే సెట్ వైజ్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి కేవలం అంటే కేవలం 750 రూపాయలు అండి.
ఓకే.
ఆర్చిఎల్ సెట్ అండి. మీరు ఫోన్ ఆర్చిఎల్ తీసుకున్న వాళ్ళకి ఇది ఇచ్చే మన స్పెషల్ రేట్ అండి 750.
ఇలాగా ఈ సెట్ వస్తుందండి 750కి.
Next designer saris mix bale అండి.
collection ఏంటి sir? ఓకే.
మొత్తం దానిలో designer saris, work saris, dola silk అన్ని 600 700 రూపాయల క్వాలిటీ వస్తాయండి.
ఓకే.
ఏది తక్కువ రకం క్వాలిటీ కాదండి. బట్ మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి.
ఓకే.
మనం అన్ని మిక్స్ బేల్ వస్తుంది. ఒకసారి మీకు ఐటమ్ అనేది ప్రతిదీ షేర్ చేస్తానండి.
Okay. Mixed saris sir మొత్తం?
Mixed sari madam. ఇది ఇప్పుడు మనం pure digital sari madam, pure digital sari madam.
okay. Black మీద డిజైన్, ఫ్లవర్ డిజైన్.
దీనిలో వర్క్ అన్ని రకాల మిక్స్ బేల్ వస్తుంది అన్నమాట.
ఓకే. ఇట్లా ఫ్లవర్ డిజైన్స్ అన్నీ ఇదే డిజైన్ అని కాదు, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
ఇవి ఇప్పుడు 650 రూపాయలు చీరండి. వీటికి డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే.
ఇప్పుడు అలాంటి శారీస్ అనేది వర్క్ రావచ్చు, ఫ్యాన్సీ రావచ్చు, డోలా రావచ్చు, ఏవైనా తీసుకోండి మేడం.
ఓకే.
కేవలం అంటే కేవలం షాకింగ్ అండ్ షేకింగ్ రేట్ అండి. కేవలం 1100కి 3 అండి.
ఓకే. 1100కి 3 చీరలు.
ప్యూర్ డిజిటల్ శారీ ఇది అయితే
ఓకే. ఇది వచ్చేసి బ్లాక్, ఇది వచ్చి క్రీమ్ హాఫ్ వైట్ వస్తుందండి. లైట్ పింకిష్ కలర్ ఇట్లా. దానిలోనే ఇది ఒక కలర్ బాగుందండి.
Designer blouse మడతేసాను.
okay. దీనికి ఇది బ్లౌజ్.
ఇప్పుడు దీంట్లో మీకు మోడల్స్, రకాలు, కలర్స్, వర్క్ అన్ని రకాలు వస్తాయండి.
డిజైన్స్ ఇలా వస్తాయండి. ఓకే.
ఇది చూడండి, డిజైన్ వర్క్ శారీ వచ్చింది.
ఓకే, వైట్ మీద స్టోన్ వర్క్ ఉంది.
వైట్ మీద స్టోన్ వర్క్ వచ్చిందండి. ఇది స్ప్రే శారీ అండి.
మనకి ఇక్కడ పిక్ చూసుకోమాకండి, శారీ చూడండి, శారీ ఎలా ఉందో అలా ఉంటుంది.
ఎంత బాగున్నాయి మాకు కవర్ వేసి వెంటనే ఎంత బాగున్నాయి.
ఓకే,
ఏమైనా తీసుకోండి, 1103 అండి. చాలా బాగుంటాయండి ఐటమ్ అనేది.
మూడు తీసుకోవాలా సార్ ఖచ్చితంగా?
కంపల్సరీ అండి. సింగిల్ మాత్రం 400 అండి.
సింగిల్ శారీ అయితే 400 అండి, ఖచ్చితంగా మూడు అయితే తీసుకోవాలి.
400 అండి.
ఇది కూడా మనకి ప్లెయిన్ మీద బ్లాక్ బ్లౌజ్ వస్తుంది బూటీస్తో.
ఎంత బాగుంది చూడండి
నెక్స్ట్ హ్యాండ్ ప్రింట్లోనే ఇది ఒకటి blue colour, blue and pink colour combination. Next design.
Design blouse, ఒక కలర్స్ డిజైన్. నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూపిస్తానండి, వర్క్ ఐటమ్.
Okay,
ఇదిగోండి, వర్క్ ఐటమ్ కూడా వచ్చిందండి. కేవలం 1103 అండి.
ఓకే, ఈ మూడు కలర్స్ ఉన్నాయి వీటిలో. ఓకే, ఇంకొక కలర్ కూడా గ్రీన్, బాటిల్ గ్రీన్ వస్తుంది. అండ్ మెరూన్,
చూడండి, ఇట్లా డిజైన్స్ మారుతుంటాయి వీటిలో కూడా.
navy blue.
ఏవైనా సరే తీసుకోండి, కేవలం అంటే కేవలం 1103 అండి.
ఓకే, బేల్ బేల్కి కలెక్షన్ మారిపోతుంది.
మారిపోద్దండి మొత్తం. ఇది చూడండి,
నెక్స్ట్ బేల్
చూడండి,
ఇది ఒక డిజైన్.
ఇలా డిజైన్ శారీస్, డిజైనర్ పీస్ అన్నీ మారుతాయి. చూడండి,
నెక్స్ట్ శారీ.
ఇది ఇంకో డిజైనర్ పీస్ అండి. డిజైన్ వర్క్ మారింది చూడండి. షైనింగ్ చూడండి ఎంత బాగుందో.
వీటిలో కలర్స్ ఇవి.
కలర్స్ ఇవి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి ఇవన్నీ కూడా.
ఇది చూడండి, ఇంకో వర్క్ వచ్చిందండి.
ఇది మిర్రర్ వర్క్ వస్తుంది. దానిలోనే ఇంకొక కలర్ కూడా ఉంది.
Heavy work, heavy designer blouse.
ఇది ఒక కలర్.
Cover వేసే లక్ష్మి కవర్ చూస్తుంది. జార్జెట్ శారీ కూడా వచ్చిందండి.
డిజైనర్ వర్క్ శారీ వచ్చిందండి. డిజైనర్ ప్రింట్ బుట్ట. ఎంత బాగుందో. కేవలం 1103 అండి.
ఓకే.
కవర్స్ ఎమ్మటికెమ్మటి. వర్క్ శారీ ఇచ్చాడండి. ఎంత బాగున్నాయో. అసలు మిస్ చేయమాకండి.
ఏ శారీ అయినా తీసుకోండి. అండ్ సింగిల్ శారీ అయితే 400, త్రీ శారీస్ తీసుకుంటే 1100కి మూడు చీరలు.
ఎంత బాగున్నాయి.
Next blue colour weaving design. ఇది కూడా సేమే సార్?
సేమ్ రేంజ్, 1103.
వాటిలో కలర్స్.
కలర్స్. ఎందుకంటే సేల్స్ వాళ్ళు బాగా అడుగుతున్నారు అనమాట. సార్, కొద్దిగా లో బడ్జెట్ లో మనకి అమ్మడానికి కావాలని అంటే ఈ ఐటమ్ అనేది బెస్ట్ అని చూపించాను అనమాట.
ఓకే. ఓకే.
వర్క్ వచ్చిందండి. Pure dola silk, designer blouse.
Okay.
ఇంకో వర్క్ ఐటమ్. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1103 అండి. డిజైన్స్ ఇట్లా మోడల్స్ మారుతుంటాయి అన్నమాట.
ఓకే.
ఇదిగోండి ఇంకో కలర్ చార్ట్ అండి.
ఇవి వచ్చి పేస్టల్ షేడ్స్ వచ్చాయండి.
పేస్టల్ షేడ్. దీనిలో డిజైనర్ బ్లౌజ్ వర్క్ ఇచ్చాడండి.
ఓకే.
డిజైనర్ బ్లౌజెస్ ఇస్తాడు అన్నిటికీ.
వీటిలో కలర్స్ ఇవి. నెక్స్ట్
ప్లెయిన్ శారీ ఇచ్చాడు, డిజైనర్ బ్లౌజ్.
వర్క్ బ్లౌజ్ అండి.
చూడండి, ఏవైనా తీసుకోండి, 1103 అండి కేవలం.
నెక్స్ట్ ఏం శారీ సార్?
డిజైనర్ సొసైటీ పట్టు శారీస్ మేడం.
ఓకే.
ఇదంతా బార్డర్ వస్తుందండి పింక్ మీద మనకి పికాక్ డిజైన్ తో.
చాలా హై క్వాలిటీ అమ్మా ఇది. వీటిలో కలర్స్ మోడల్స్ అన్ని వస్తాయండి.
ఓకే.
దాదాపు మార్కెట్ లో అయితే ఇవన్నీ 1600-1700 రూపాయలు అమ్మే ఐటమ్ అండి. అంటే నేత ఇంత కాస్ట్లీ నేత అండి. అట్లాంటిది మన దగ్గర మంచి శారీస్ ఆఫర్లు వచ్చినాయండి.
ఓకే.
ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 650 రూపాయలు అండి. కేవలం 650 రూపీస్ ఉంది కేవలం.
650 రూపీస్. ఓకే. వీటిలో కలర్స్ ఇవి.
కలర్స్ డిజైన్స్ వస్తున్నాయండి.
బోర్డర్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి. పికాక్ డిజైన్, బుటీ డిజైన్ తో వస్తున్నాయి. బ్లూ కలర్ బార్డర్, శారీ మొత్తం లైట్ పీచ్ కలర్ వస్తుంది.
చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 650 రూపీస్ అండి.
650 రూపీస్ ఓన్లీ. ఇది నెక్స్ట్ అండి.
ఒక 6-7 కలర్స్ వస్తాయి మేడం కంప్లీట్గా.
ఓకే. టోటల్గా ఇవి కలర్స్ అండి. Only 650 rupees.
Only 650.
Next ఏం శారీస్ సార్?
డిజైనర్ ఇవన్నీ టోటల్ గా జార్జెట్ అండి, pure georgette mulberry raw mango saris.
Okay.
ఇవన్నీ 1400 1500 రూపాయల క్వాలిటీ అండి. ఇప్పుడు మన దగ్గర చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చిందండి.
ఓకే.
దానివల్ల మనం ఇప్పుడు ఇంకా స్పెషల్ రేట్కి ఇస్తామండి. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 850 రూపాయలు అండి కేవలం.
ఎంత సార్ ఇప్పుడు? 850 rupees only.
10 saris తీసుకునే వాళ్ళకి మనం ఇంకా ఇచ్చే స్పెషల్ రేట్ అండి కేవలం అంటే కేవలం 750 అండి.
750కే ఇస్తారు. 10 శారీస్ అండి అబోవ్ తీసుకుంటే. సింగిల్ శారీ ప్రైస్ వచ్చి 750 అండి. సింగిల్ శారీ తీసుకుంటే 850 రూపీస్. ఇవి కలర్స్ అండి.
ఉన్నాయి ఇంకా దీనికంటే బ్లౌజ్ ప్లెయిన్గా ఇచ్చాడు.
ఇట్లా కొన్ని వర్క్స్ వస్తాయి, కొన్ని ప్లెయిన్ వస్తాయి. చాలా వరకు వర్కే వచ్చింది.
ఒకసారి ఓపెన్ కూడా చూద్దామండి. అసలు చాలా బాగుంటాయండి అసలు.
ఓకే.
చూడండి ఎంత బాగుంటుంది.
ఓకే. పళ్ళు, ఇదంతా శారీ అండి. కాంట్రాస్ట్ బార్డర్.
సూపర్ అండి అసలు క్వాలిటీ ఎంత నేత వీవింగ్ అండి ఎంత.
అవును.
ఇట్లాంటి గుడ్ ఐటమ్స్ అనేది ఇంత తక్కువ రేట్లో ఎక్కడ దొరకదండి.
ఓకే.
చూడండి డిజైనర్ బ్లౌజ్,
బ్లౌజ్.
లక్ష బూటీస్.
కలర్స్ ఇవి.
ఇంకా చూడండి ఎంత బాగున్నాయి. ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 850. 10 శారీస్ తీసుకునే వాళ్ళకి మనం ఇచ్చే ఇంకా స్పెషల్ అండి కేవలం అంటే కేవలం 750 రూపాయలు ఇంకా స్పెషల్ రేట్.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
డిజైనర్ కంచిపట్టు శారీస్ అండి, కొత్త స్టాక్ వచ్చిందనమాట.
ఓకే. కంచిపట్టు శారీస్.
కంచిపట్టు శారీస్ అండి, న్యూ స్టాక్ అనమాట.
ఓకే.
శారీస్ ఇక్కడ పెట్టుకో.
ఫెస్టివల్ ఆఫర్స్ ఉన్నాయా సార్?
టోటల్ ఫెస్టివల్ ఆఫర్స్ అండి.
మొత్తం పట్టు శారీస్ అన్ని.
సూపర్ ఐటమ్ అండి అసలు.
కొత్త స్టాక్ అండి ఎంత.
ఓకే.
ఒక్కొక్క ఐటమ్ చూపిస్తాను చూడండి, ఎంత బాగుంటాయో
హ్మ్. ఓకే.
చూడండి. మంచి మంచి కలర్స్, డిజైన్స్ మంచి మంచి చూపిస్తాండి.
హ్మ్. హ్మ్.
ఈ శారీ అంటే మనకి చాలా హెవీ రెస్పాన్స్ వచ్చిందండి ఇదైతే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది కుట్టు బార్డర్ వస్తుంది మేడం.
అవును.
కుట్టు బార్డర్ అనేది చాలా కాస్ట్లీ పీస్ అండి.
హ్మ్.
యాక్చువల్లీ కుట్టు బార్డర్ అనేది 3000 అలా ఉంటాయండి. బట్ ఇప్పుడు మనకి మిక్స్ బేల్ ఆఫర్లో ఏ శారీ నా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 999 రూపాయలు అండి కేవలం.
హుహు. హ్మ్. 999కే వచ్చింది.
చూడండి ఎంత బాగుందో.
ఓకే.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
హ్మ్. బావుందండి. ఓకే.
చాలా హై క్వాలిటీ అన్నమాట.
హ్మ్.
ఇంకా డిజైన్స్ వస్తాయండి.
హ్మ్.
ఒకసారి మీకు చూస్తాను. ఇంకోటి డార్క్ గ్రీన్ షేడ్ కూడా చూపిస్తాండి. ఇది కూడా కేవలం 999 రూపాయలు అండి కేవలం.
హ్మ్. హ్మ్. ఫ్రెషా సార్ మొత్తం?
కంప్లీట్ ఫ్రెష్ ఐటమ్ అండి, ఎటువంటి డ్యామేజ్ రాదండి.
హ్మ్.
చూడండి ఎంత హెవీగా ఉందో, చాలా హెవీ శారీ అండి.
ఓకే. పళ్ళు, ఇదంతా శారీ అండి. Dark green. హ్మ్.
ఇవి ఏంటంటే మేడం మార్నింగ్ 9 గంటలకి మా వీడియో వస్తుంది.
కల్నేత షేడ్ వచ్చింది బ్లౌజ్. హ్మ్.
అడ్వాన్స్ బుకింగ్ పెట్టుకోవాలండి, లేకపోతే లేట్ చేస్తే మాత్రం అవుదండి.
హ్మ్.
రెండోది మేడం, మా షాప్ గేట్ బై పార్కింగ్ ఉండదండి.
హ్మ్. ఓకే.
ఎవరికైనా మా షాప్కి రావాలంటే ముందు బండి ఎక్కడో మీరు మీ బందోబస్తు చూసుకోవాలండి. ఎందుకు గేట్ దగ్గర పార్కింగ్ మాత్రం ఉండదు. చాలా మంది 2 నిమిషాల్లో తీసేస్తా అంటే అసలు ఇక్కడ ఊరుకోరండి.
హ్మ్. హ్మ్.
పార్కింగ్ విషయంలో మాత్రం మీ జాగ్రత్త మీది, మీ ప్లేస్ ప్రాపర్ ప్లేలో పార్కింగ్ చేసి రావాలండి.
హ్మ్. ఓకే.
మూడో నుండి ఆన్లైన్లో ఒక్కసారి చేసిన ఆర్డర్ మళ్ళీ క్యాన్సిల్ అవ్వండి. చాలా మంది మేము ఇది పెట్టామండి, మేము ఇప్పుడు వేస్తామండి, అలా అవుదండి.
హ్మ్. హ్మ్.
ఏ సైడ్ తీసుకోవాల్సిందండి. మళ్ళీ మాకు షాప్కి వచ్చేసరి నేను మార్చడానికి మేము మార్చమండి.
హ్మ్.
మీరు వచ్చిన ఆర్డర్ మేము వేరే వాళ్ళు ఆపి మీకు ఇస్తున్నామండి.
ఓకే. హ్మ్. ఇస్తున్నారు.
ఇప్పుడు వేరే వాళ్ళు చాలా మంది ఆశపడతారు, నాకు ఈ శారీ కావాలండి, సాయంత్రం వచ్చి నాకు ఈ శారీ వద్దంటే మా దగ్గర ఉండిపోతండి.
హ్మ్. అవును. అవును.
మా ఎట్టి పరిస్థితిలో క్యాన్సిల్ అవుదండి, ఒక్క మాట గ్యారంటీ అండి ఇది.
హ్మ్. హ్మ్.
ఇంకో డిజైన్ చూపిస్తాను చూడండి.
ఓకే.
చాలా హెవీ హెవీ శారీస్ అండి ఇవన్నీ.
హ్మ్.
సో ఒక్క శారీ కూడా మిస్ చేయమాకండి, ఎందుకంటే ఇవన్నీ 3000 ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
హ్మ్.
చూడండి ఎంత బాగుంది అసలు.
ఓకే.
కేవలం 1000 రూపాయలు, 999 అండి. పళ్ళు అండి చూడండి,
హ్మ్. అది బ్లౌజ్.
బ్లౌజ్.
ఓకే.
శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో.
హ్మ్.
ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ అనేది ఈ రేట్లో ఎక్కడ రావండి.
హ్మ్.
చూడండి కలర్స్. ఇంకోటి ఈ కలర్ చూడండి, చాలా బాగుంటుంది. ఇది కూడా వైన్ కలర్ అండి.
హ్మ్.
ఎందుకంటే ఈసారి ఇప్పుడు డార్క్ కలర్ కూడా ప్రిఫరెన్స్ ఇచ్చారండి.
హ్మ్. హ్మ్. అవును.
సో వాళ్ళ కోసం మనం ఇవన్నీ తెప్పించాం అనమాట. చూడండి ఎంత బాగుందో,
ఓకే.
చూడండి ఎంత క్లాస్ పట్టు చీరలో అసలు.
హ్మ్. బాగున్నాయి సార్. కలర్స్ ఈసారి చాలా బాగున్నాయి.
కేవలం 999 అండి.
బ్లౌజ్ ఇది. హ్మ్.
శారీ మొత్తం చాలా చాలా బాగుంటాయండి అసలు.
హ్మ్. ఓకే.
ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చి ఇంకో డిజైన్ అండి.
ఓకే.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి. ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేస్తామండి. ఈసారి డార్క్ కలర్స్ అన్ని ఒక్కొక్కసారి చాలా మంది అడిగారు అనమాట డార్క్ కలర్స్ అనేది.
పీకాక్ బ్లూ అండి, చాలా బాగుంది.
సో ఈసారి కొత్తగా ట్రై చేద్దామని డార్క్ కలర్ కూడా తెప్పించాము. చూడండి ఎంత బాగుందో. కాంట్రాస్టింగ్ బార్డర్ అండి, కాంట్రాస్టింగ్ పళ్ళు, బ్లౌజ్ అండి.
ఓకే. బాగుంది సార్ కలర్.
ఒక్కసారి ఒక చెప్పండి, మళ్ళీ ఎవరైనా ఆర్డర్ ఇచ్చి మళ్ళీ క్యాన్సిల్ అయితే అవుదండి. చూడండి ఎంత బాగున్నాయి అసలు.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. ప్రతిదీ డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది. కంచిపట్టు saris only 999 rupees.
Only 999 అండి.
Okay. Light shades కూడా ఉన్నాయి.
ఒక్కొక్కసారి డిజైన్ చూడండి ఎంత బాగున్నాయో.
ఓకే.
ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 999 అండి.
Okay. Sari sir.
Pure raw mango saris madam. ఇప్పుడు ఈ సీజన్లో రా మ్యాంగో శారీస్ అనేది ఫుల్గా అడగాలండి, ఫుల్గా.
ఓకే.
చాలా లైట్ వెయిట్గా ఉంటాయి రా మ్యాంగో శారీస్. ఫంక్షన్ వారీగా సూపర్ క్లాస్ మూవ్మెంట్ అండి. లక్ష్మి ఉప్పాడ మర్చిపోయాం, మెయిన్ శారీ అది.
పళ్ళు సార్ ఇది?
పళ్ళు మేడం.
ఓకే.
శారీ మొత్తం ఇది బాగుంటుందండి. లైట్ కూడా
బార్డర్ లో పికాక్ డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ప్యారెట్ డిజైన్ వస్తుంది. కట్ చెంగు. ఇది వచ్చి బ్లౌజ్.
బుటీస్. 6 బ్యూటిఫుల్ కలర్స్ అండి. చాలా బ్యూటిఫుల్ కలర్. అన్నీ 3000 4000 పై రేంజ్ క్వాలిటీ అండి.
వీటిలో కలర్స్ ఇవి.
కలర్స్ అండి. చూడండి చాలా బ్రహ్మాండమైన ఐటమ్ అండి.
ఎంత సార్ ప్రైస్ ఎంత అన్నారు?
ఏ శారీస్ అయినా తీసుకున్నాను కేవలం అంటే కేవలం 1499 అండి.
1499.
1499 beautiful function wear item అండి. ఎంత
ఓకే. ఆరెంజ్ అండ్ పింక్, ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి ఈ కలర్ అండి.
నేను ఇవాళ చూపెట్టే ఐటమ్ అంతా ఫంక్షన్ వేరే చూపిస్తాను, ఎందుకంటే పండగకి అందరూ కాస్ట్లీ అడుగుతున్నాను మేడం, తక్కువ రకం అసలు వద్దంటున్నాను మేడం. సో నేను అన్ని ఓన్లీ బ్రాండెడ్ ఐటమే చూపిస్తాను ఈ రోజు అయితే.
ఓకే.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఈసారి పండుగకి స్పెషల్ కాస్ట్లీయెస్ట్ ఉప్పాడ పట్టు తెప్పించా మేడం.
ఓకే.
4-5 వేల రూపాయలు విలువైన ఉప్పాడ పట్టు, మంచి కాస్ట్లీయెస్ట్ ఐటమ్.
ఓకే.
ఏంటమ్మా చూడండి, ఇది పళ్ళు, ప్యూర్ పట్టు అండి. ఇది ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ అండి.
ఓకే.
అట్లాంటిది ప్యూర్ పట్టు 4,000 5,000 విలువైన ఐటమ్ అండి. ఇది పళ్ళు శారీ అండి. దీంట్లో నాలుగైదు రకాల డిజైన్స్ కూడా వస్తాయండి. మనం ఇప్పుడు అన్ని మంచి స్పెషల్ రేట్ లో తెప్పించామండి.
ఓకే.
ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 2,450 రూపాయలు అండి కేవలం.
ఓకే, 2450 రూపీస్ అండి.
చూడండి, ఇది సెకండ్ డిజైన్ అండి. ఎంత బాగున్నాయి చూడండి అసలు. ప్యూర్ పట్టు అండి, ప్యూర్.
ఓకే.
దీనిలో మిక్సింగ్ ఏం లేదండి, టోటల్ ప్యూర్.
ఓకే.
చూడండి ఎంత బాగుందో ప్యూర్ పట్టులో.
వీటిలో డిజైన్స్ చేంజ్ అవుతున్నాయండి. ఇలా చిన్న చిన్న డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి. చాలా బాగున్నాయండి.
చూడండి, ప్యూర్ పట్టు అండి.
ప్యూర్ పట్టు వస్తుంది ఉప్పాడ. ఇది నెక్స్ట్ డిజైన్.
ఫోర్త్ డిజైన్. ఇప్పుడు దీంట్లోనే ఇంకో మోడల్ వచ్చిందండి, ప్రింట్ బుట్ట ఉప్పాడ పట్టులో, చాలా క్లాస్ అండి.
ప్రింటెడ్ వస్తుంది. ఓకే.
2,450 అండి. 10 శారీస్ అలా తీసుకునే వాళ్ళకి ఇంకా స్పెషల్ అండి.
ఓకే.
ఏ శారీస్ అయినా తీసుకుంటే కేవలం అంటే కేవలం 2,300 వస్తుంది.
2300. 10 శారీస్ అండి ఎబో తీసుకుంటే. Next design.
చూడండి ప్యూర్ అండి. ఇదిగో ఇది పళ్ళు, రిచ్ పళ్ళు అండి, పిచ్చి పట్టు కాదండి, ప్యూర్ ఉప్పాడ అండి. ప్యూర్ Border చూడండి, ఈ బుటా చూడండి అసలు చూడండి ఎంత బాగుంటాయి అసలు.
Okay. ఓకే. బాగున్నాయి సార్. కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చినాయి. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి.
డిఫరెంట్గా ఉన్నాయండి మొత్తం, బాగా లైట్ వెయిట్ అండి, అస్సలు పావలా బరువు ఉండదండి.
లైట్ వెయిట్ వస్తుంది బాగా.
చూడండి అస్సలు బుటాస్ అనేది సెల్ఫ్ బుటా వచ్చి ప్యూర్ పట్టు అండి, ప్యూర్.
ఓకే.
చూడండి సో ఒక్కొక్క శారీ ఎంత నీట్గా చూపిస్తున్న తర్వాత దయచేసి ఒక్క మాట అడుగుతాను, మమ్మల్ని పిక్ పెట్టమని మాత్రం అడగమాకండి దయచేసి.
నెక్స్ట్.
మీకు ఒక్కొక్క చీర ఎంత ఓపెన్గా చూపిస్తాను చూడండి.
ఓకే.
చూడండి అస్సలు ఒక్కొక్క చీర
బాగున్నాయి సార్.
టోటల్గా
కల్నేత షేడ్స్ చాలా బాగున్నాయి.
బాబు వచ్చి కొనుక్కుంటారు. చూడండి మేడం, క్లాస్ వెరైటీస్ అండి. కేవలం అంటే కేవలం 2,450 రూపాయలు అండి. అస్సలు ఒక్క శారీ మించిన ఒక్క శారీ మీకు ఈ ధరలో ఎక్కడ రాదండి.
ఓకే. అవును.
చూడండి ఫస్ట్ క్లాస్ క్వాలిటీ.
బాగున్నాయి సార్ శారీస్.
చూడండి ఒక్క శారీ మించిన ఒక్కటండి అసలు.
అసలు పళ్ళు చూడండి, షైనింగ్ చూడండి, శారీ మొత్తం చూడండి. కొత్త సరుకు అండి ఈ పండగ అయితే.
ఓకే.
అమ్మా, ఇది సుధాబాయిదా చూడండి. ఎంత క్లాస్, ఎంత క్లాస్ అంటే మళ్ళా మళ్ళా రాదండి ఈ రేట్లో.
బాగుంది.
బార్డర్ చూడండి. 6,000 విలువైన చీర అండి. కేవలం అంటే కేవలం 2,450 రూపాయలు అండి. చూడండి అసలు మొత్తం టోటల్ గా మీరు మంగళగిరి వెళ్ళినా ప్యూర్ పట్టే ఈ రేట్లో రాదండి.
ఓకే.
ఇంత క్లాస్ అండి. విజయవాడ వచ్చి చక్కగా మీరు కొనొచ్చు అనమాట ఈ రేట్లో అయితే. 2,450. 10 శారీస్ అలా తీసుకున్న వాళ్ళకి స్పెషల్ రేట్ ఇస్తాం అనమాట.
ఓకే.
చూడండి, ఒక్కొక్క చీర అస్సలు మిస్ అయ్యే ఛాన్సే లేదండి అస్సలు. మీకు తెలుసు, నిర్మలా సిల్క్లో పట్టు చీర క్వాలిటీ ఎంత మంచిదంటే ఒరిజినల్ మెయింటైన్ చేస్తారు.
అవును.
డూప్లికేట్ రకాలు అసలు మెయింటైన్ చేయరండి. దానిలో ఇది ప్యూర్ పట్టు అండి. కంప్లీట్ గా ప్యూర్.
ఓకే. ఇది పళ్ళు అండి, శారీ ఇది.
చూడండి, ఎంత క్లీన్ గా ఒక్కొక్క చీర చూపిస్తున్నాను. ఎంత క్లాస్ ఐటమ్స్. 2,450 కేవలం. ఆ main sari blue sari రాలేదురా?
blue colour పళ్ళు అండి. ఇది వచ్చేసి మనకి శారీ పళ్ళు కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది ప్రతిదీ.
చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఒక్కొక్క చీర మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా చూపెట్టాను చూడండి. ఇంత మంచి నీట్ గా ఏ శారీ దొరకదండి. కేవలం అంటే కేవలం 2,450. సరుకు చాలా షార్టేజ్ అండి.
ఓకే.
ఫస్ట్ ఎవరు ఆర్డర్ ఇస్తారు వాళ్ళకి మాత్రం ఈ సరుకు దక్కిద్దండి.
ఓకే.
ఎందుకంటే ఈ పండగ సీజన్ లో అందరికీ పట్టు చీరలు అంటే చాలా ప్రేమ అండి.
అవును.